నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీగా ఐదు నిమిషాల్లో అయిపోయే స్నాక్స్ అండి. చల్లని వర్షంలో వేడివేడిగా ఇలా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. పిల్లలు సైతం చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి ఇలా చేసి పెట్టి కొంచెం సాస్ వేసి పెట్టామంటే స్కూల్ నుంచి రాగానే కూడా స్నాక్స్ ఇలా చేసి పెట్టవచ్చు, చాలా బాగుంటాయండి. రెండు ఉల్లిపాయలు ఉంటే చాలండి, ఈజీగా ఈ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం ఎటువంటి నానబెట్టే పని లేదు, అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక ఐదు ఉల్లిపాయలు తీసుకున్నానండి. మీ క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు తీసుకోండి. ఇలా మొత్తం పొట్టు తీసేసి నీట్గా కడుక్కొని ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్నలాగా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా అంటే చిన్నగా కాకుండా ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకు తినేటప్పుడు ఆ ఫ్లేవర్ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అన్ని ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసేసుకోండి. ఇవన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక బేషన్లో వేసుకొని ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని వీటిని బాగా ఒకసారి బాగా కలుపుకోండి, ఉప్పు అంతా ఉల్లిపాయలకు పట్టేలాగా. ఎందుకంటే ఇంక మనం ఇందులో ఎటువంటి వాటర్ వాడమండి, ఆ ఉల్లిపాయలలో వచ్చే వాటర్ తోటి మనం మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి వీటిని. అప్పుడు మనకు అందులో నుంచి ఇంకా ఉప్పు వేసి కలిపాం కాబట్టి వాటర్ ఎక్కువగా ఊరుతుంది. మనం వాటర్ పిండినప్పుడు ఇలా వచ్చేయాలి చూడండి. ఇలా వచ్చేస్తే మనకు కలిపేటప్పుడు పిండికి ఇంకా వాటర్ వేయకుండా సరిపోయిద్ది అనమాట. ఇలా పది నిమిషాలు నానబెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వద్దు అనుకుంటే కారమైన వేసుకోవచ్చు అండి. ఒక చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. తగినంత ఉప్పు ఆల్రెడీ ఫస్ట్ వేసాం కాబట్టి ఇంకొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను మైదా పిండి వేస్తున్నానండి. రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి, మంచిగా క్రిస్పీగా రావడానికి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండి. పిండి ఇంత అని ఏం లేదండి, మనం తీసుకునే ఉల్లిపాయలను బట్టి కలుపుకుంటూ పిండి చూసుకొని వేసుకోండి, మనం చేయడానికి వచ్చేంత వీలుగా ఉండేలాగా. ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీకు పచ్చిమిర్చి వద్దు అనుకుంటే మొత్తం కారమైనా వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఒకవేళ పిండి సరిపోలేదు, ఇంకా ఎక్కువ ఉల్లిపాయలు ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే కొంచెం పిండి వేసుకోవచ్చండి, చూసుకుంటూ వేసుకోండి. మరి పిండి ఎక్కువ ఉండొద్దు అంటే, మరి పిండి ఎక్కువ ఉంటే పిండి పిండిగా బాగోవు అనమాట. ఉల్లిపాయలు ఎక్కువ పిండి తక్కువ ఉంటేనే ఈ స్నాక్స్ ఉల్లిపాయలతోటి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. నేను సరిపోలేదని ఇంకొక టేబుల్ స్పూను మైదా పిండి వేసానండి. మీరు ఇంకో టేబుల్ స్పూన్ మైదా పిండి, ఇంకో టేబుల్ స్పూన్ బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. మొత్తం ఇలా బాగా కలిసిలా కలుపుకొని ఇప్పుడు మీకు సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే మళ్ళీ ఒకసారి వే వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి.
మనకు చేసుకోవడానికి ఉండ వచ్చేలాగా చూసుకుంటే సరిపోయిద్ది అనమాట. చూడండి, ఇలా రావాలండి. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంట సిమ్లో పెట్టేసుకొని మనకి చేతికి అంటుకోకుండా కొంచెం ఆయిల్ కానీ లేదంటే వాటర్ కానీ లైట్గా రాసుకొని చేసుకుంటే మనకు చేతికి అనేది అంటుకోకుండా వస్తాయి అన్నమాట. చిన్న ఇలా గారెల్లాగా చిన్నగా చేసుకోవాలి. అలానే మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా చేసుకుంటే అప్పుడు మనకు లోపల వరకు కూడా చక్కగా కాలుతుందండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తింటుంటే మంచి కరకరలాడుతూ ఉండేలాగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకొని వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయండి. ఉట్టి అయినా తినొచ్చు, లేదంటే మనం సాస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ ఇలాగ మంట మీడియంగా మాత్రమే పెట్టుకోవాలి. హైలో పెడితే మనకు ఉల్లిపాయలు కదా త్వరగా మాడిపోతాయి, పైనంత మాడిపోతుంది, లోపల కాలినట్టు పచ్చి పచ్చిగా ఉండిపోతాయి అనమాట. సో అందుకోసం అనేసి మంట సిమ్ టు మీడియం పెట్టుకొని చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మీరు ఈ పిండి మైదా పిండి వద్దనుకుంటే గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు, లేదంటే శనగపిండి అయినా వాడుకోవచ్చు అండి. ఈ ప్లేస్లో నేను మైదా పిండి వాడాను. మైదా పిండి ప్లేస్లో మీరు ఈ పిండి వాడుకొని కొంచెం బియ్య పిండి వేసుకుంటే మనకు మంచి క్రిస్పీనెస్ అనేది వస్తుందన్నమాట. చూడండి, మంచి ఈ కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసేసుకోవాలి. మొత్తం ఇలాగే అన్నీ వన్ బై వన్ ఇలా వేసుకొని నెక్స్ట్ వాయి కూడా ఇలాగే కాల్చుకొని వేడివేడిగా తింటే సూపర్గా ఉంటాయి అన్నమాట. ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతాయండి. మనకి ఎక్కువ శ్రమ అక్కర్లేదు. ఒక ఉల్లిపాయలు ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదండి. ఇంట్లో ఉన్న ఉల్లిపాయలతోటి ఈజీగా ఈవినింగ్ అయితే స్నాక్స్ చేసుకోవచ్చు. ఇంకా సాస్ తోటి సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. అంతేనండి, ఉల్లిపాయలతోటి మంచి టేస్టీగా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తింటుంటే తినేలాగా అనిపించేలాగా చాలా బాగుంటాయండి. చల్లటి వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడి వేడిగా చేసుకొని తిన్నామంటే ఎన్ని తిన్నా కానీ ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుందండి. అంత బాగుంటాయి అన్నమాట. అంతేనండి, ఉల్లిపాయలతో స్నాక్స్ రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇలాంటి మంచి మంచి క్విక్ రెసిపీ.